రానున్న వర్షాకాలంలో ముందస్తుగా నంద్యాల రూరల్ పరిధిలోని అన్ని గ్రామాల్లో ఉన్న మట్టి మిద్దెలను పరిశీలించి ఇంటి యజమానులకు తగు సూచనలు, జాగ్రత్తలను రూరల్ తహసీల్దార్ సత్యశ్రీనివాసులు ద్వారా వీఆర్ఓల చేత తెలియజేయడం జరిగిందని తెలిపారు. వర్షాకాలంలో మట్టి మిద్దెలలో ఉండడం సురక్షితం కాదని తెలియజేశామన్నారు. అలాగే ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించేందుకు కార్యాలయంలో కమాండ్ కంట్రోల్ ఏర్పాటు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు.
నంద్యాల రూరల్ మండలంలో దాదాపు మూడు వందల ఎనభై పైచిలుకు మట్టి మిద్దెలు ఉన్నాయని విఆర్ఓ ద్వారా, పంచాయత్ సెక్రటరీ ద్వారా వెరిఫై చేయించడం జరిగింది. వారందరినీ కూడా నోటీసులు ఇచ్చి విఆర్ఓ ద్వారా, పంచాయత్ సెక్రటరీ ద్వారా నోటీసులు వాళ్ళకు అందజేసి ప్రతి ఒక్కరితో సంతకాలు తీసుకొని వాళ్ళను అప్రమత్తం చేయడం జరిగింది. ఈ వర్షాలు అధికంగా ఉన్నందువలన వర్షాలు భారీగా పడేటప్పుడు మీరు మట్టి మిద్దెల్లో ఉండకుండా సురక్షిత ప్రాంతాల్లో ఉండమని చెప్పి వాళ్లకు సూచించడం జరిగింది. తర్వాత మండల కార్యాలయంలో కూడా, తహసీల్దార్ కార్యాలయంలో కమాండ్ కంట్రోల్ రూమ్ను ట్వంటీ ఫోర్ అవర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఆరు మంది విఆర్ఓలను ప్రతి షిఫ్ట్కు ఇద్దరు విఆర్ఓ లెక్క వాళ్ళను కూడా నియమించడం జరిగింది. నిరంతరము ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా ప్రతి గ్రామాన్ని కూడా విఆర్ఓ ద్వారా పర్యవేక్షించడం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాం.